హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ నిన్న లిక్కర్ స్కామ్ సంబంధించి గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు విచారణ అయితే చేయడం జరిగింది. ఈ సిట్ అధికారులు ఇంకొక విషయాన్ని కూడా వెల్లడించారు. సో ఇందులో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు అని, అంతేకాకుండా ఒక 1000 కోట్ల రూపాయలు స్థిరాస్తులు పెట్టారు. సో అది ఇప్పుడు 3000 కోట్ల వరకు అయింది. అసలు ఏ కంపెనీల ద్వారా వీళ్ళు ఇలా చేశారు?
ఖచ్చితంగా అండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఈ మద్యం స్కామ్లో వచ్చినటువంటి అవినీతి డబ్బును ఎవరి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చారనేది మీడియాలో కూడా రావడం జరిగింది. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చేరుస్తున్నారని చెప్పేసి సిట్ అధికారులు తేల్చారు. సో ప్రధానంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్ట్యా సిట్ బృందాలు కానీ, గాలింపు చర్యలు కానీ, ఎంక్వైరీ కానీ, దర్యాప్తులు కానీ జరిగాయి. నిన్న కూడా మంగళవారం హైదరాబాద్లో కొన్ని వాళ్ళ కంపెనీల అడ్రస్లో కూడా దర్యాప్తు చేయడం జరిగింది. సో ఆ కంపెనీల లిస్ట్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే Nautical Green Energy and Logistic Private Limited, Upparapalli, Rajendra Nagar; iBot Energy Systems India Private Limited, SR Nagar; Scooby Labs Robotics Private Limited, Gafoor Nagar, Serilingampally; Crystal Mansons India Private Limited, Crystal Gardens, Mehdipatnam; AQ Square Realtors Private Limited, Gudi Malkapur, Yakutpura.
Okay.
So దీంట్లో ప్రధానంగా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారి యొక్క కుమారుడు రోహిత్ రెడ్డి. ఈ రోహిత్ రెడ్డి ప్రధానంగా ఇప్పుడు చెప్పినటువంటి 4 కంపెనీలు 3 కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నాడు.
ఓకే.
సో ఈ 3 కంపెనీల ద్వారా అత్యధికంగా ట్రాన్సాక్షన్స్ జరిగాయి అని చెప్పేసి సిట్ అధికారులు కొంత సమాచారం ఇచ్చారు మీడియాకి. సో ఆ 3 కంపెనీల నుంచి ఏవంటే Nautical Green Energy and Logistic Private Limited, iBot Energy Systems India Private Limited, Scooby Labs Robotics Private Limited సంస్థల్లో ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కుమారుడైనటువంటి రోహిత్ రెడ్డి ఆయన కుటుంబీకులు డైరెక్టర్లుగా ఉన్నారు. సో మెహదీపట్నంలో ఉన్నటువంటి క్రిస్టల్ మాన్సన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డికి మధ్య అనేక లావాదేవీలు జరిగాయి అని చెప్పేసి ఫస్ట్ అధికారికంగా సిట్ బృందాలు కొంత సమాచారం మీడియాకి ఇవ్వడం జరిగింది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి కూడా క్రిస్టల్ మాన్సన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో అదనపు డైరెక్టర్గా 2023 వరకు కొనసాగారు. సో ఇప్పుడు అక్కడ సైడ్ నుంచి కూడా విచారణ దర్యాప్తు చేయాలి అని చెప్పేసి కూడా ముమ్మరంగా పనులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మంగళవారం అర్ధరాత్రి వరకు కూడా సిట్టు బృందాలు హైదరాబాద్ ఈ కంపెనీ ఆఫీసుల్లో దర్యాప్తు కొనసాగింపు చేశారు.
అంటే ఎంతమంది ఉంటారండి? అంటే తవ్వి కొద్దీ వస్తున్నట్టుగానే.
అంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ స్కామ్ అండి. అంటే లెవెల్ 7 లెవెల్లో కిందన ఈ క్యాష్లెస్ పేమెంట్స్ ఉన్నాయి కదా, ఓన్లీ క్యాష్ పేమెంట్స్ కదా, వీటిని తీసుకురావడానికి కొంతమందిని, దానిపైన ఇంకో లేయరు, అట్లా 4 లేయర్లు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ సొమ్ము చేరాలి అంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 లేయర్లు పెట్టున్నారు. కలెక్షన్ ఏజెంట్లు, ఆర్గనైజర్సు, సో ఇది వచ్చినటువంటి అమౌంట్ను ఒక చోట, మరి ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, 1000 కోట్ల రూపాయలు బెంగళూరులో ఉన్నటువంటి వివిధ కంపెనీల ద్వారా స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టారు అని.
హ్మ్. హ్మ్.
సో ఈ 1000 కోట్ల రూపాయలు ఏదైతే మద్యం స్కామ్లో వచ్చినటువంటి డబ్బును స్థిరాస్తి రంగంలో బెంగళూరు నగరంలో పెట్టిన తర్వాత ఇప్పుడు దాని విలువ 3000 కోట్ల పైమాటే పెరిగింది అని చెప్పేసి సిట్టు బృందాలు తెలిసాయి.
ఓకే.
సో మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఎందుకు పదే పదే ప్రతి వారము బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్తున్నారు అంటే, ప్రధానంగా ఈ govindappa balaji, ఎవరు ఈ govindappa balaji అంటే భారతీ సిమెంట్స్ కంపెనీలో శాశ్వత డైరెక్టర్ అండి.
హ్మ్.
ఏదో తాత్కాలిక డైరెక్టర్ కాదు, శాశ్వత డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి govindappa balaji.
హ్మ్.
సో ఈ govindappa balaji అనేటువంటి వ్యక్తి ఇంతటితో ఆగాడా? భారతీరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలు, కార్యకలాపాలు మొత్తం అన్నీ చూసేదంతా ఈ govindappa balaji.
Govindappa Balaji. హ్మ్.
సో ఇంకొక అతను కూడా ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ ఎక్కడ ఏ విధంగా పెట్టుబడులు పెట్టారు ఏందనే details every week Jaganmohan Reddy గారు ఎప్పుడు యలహంక ప్యాలెస్కి వెళ్ళినా వీరితో చర్చలు జరుపుతారు ప్రధానంగా వీరిద్దరు అని చెప్పేసి అంతర్గత సమాచారం.
హ్మ్. ఓకే. అంటే ఆయన అస్తమానం బెంగళూరుకి వెళ్ళడానికి ఇదే కారణం అంటారా?
ఇప్పుడు చూడండి, ఓడిపోయిన తర్వాత ఎందుకు బెంగళూరులోనే ఉన్నారు, తాడేపల్లిలో ఎందుకు ఉండట్లేదు, నిజంగా కార్యకర్తలతో ఎందుకు సమావేశం అవ్వట్లేదు?
హ్మ్.
ఏదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యక్తిగత కక్షల కారణంగానో లేకపోతే ఉద్దేశపూర్వకంగా గొడవల కారణంగానో ఇంకొక రీత్యా చనిపోతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి కదిలి రావడం లేదనేది ఇక ఇది అందరికీ తెలుసు.
హ్మ్.
సో నిన్న కూడా మురళీనాయక్ అమర జవాను కావడం జరిగింది సత్యసాయి జిల్లా.
హ్మ్.
సో అతను ఆ జవాన్ విషయంలో కూడా రావడం జరిగింది. కానీ ఎక్కడ అతను ఏదన్నా కార్యకర్తలు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు బిల్లుల విషయంలో ఏ రోజు ఇది చేసింది లేదు.
హ్మ్.
కానీ ఈరోజు మీరు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గుట్టు రట్టు అయ్యింది అని చెప్పేసి అయితే మనం చెప్పవచ్చు.
హ్మ్.
సో ఇప్పుడు గోవిందప్ప బాలాజీని సిట్టు బృందాలు అరెస్టు చేశారు. మరి ఇంకొక వ్యక్తి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి భారతీరెడ్డి గారికి ఇంకొక అత్యంత సన్నిహితుడు ఉన్నాడు, ఈ ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని కూడా పట్టుకొని అరెస్ట్ చేస్తే మొత్తం ఈ మద్యం స్కామ్ అంతా ఏ విధంగా జరిగింది అనేది అన్నీ బయటపడతాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్లాన్ డిజైన్ చేశాడు, పాలసీ మేకింగ్ చేశాడు. సో విజయసాయి రెడ్డి గారు వీళ్ళు పని చేసుకోవడం కోసం 100 కోట్లు అప్పు తెచ్చుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ అప్పు తెచ్చుకున్న తర్వాత వీళ్ళు క్రిమి లేయర్లుగా ఒక లేయర్కి కలెక్షన్ ఏజెంట్లు ఒక స్థాయిలో, ఆర్గనైజర్స్ ఒక స్థాయిలో ఇచ్చినటువంటి డబ్బును పెద్ద తలకాయలకు ఎవరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి నిన్న మొన్నటి దాకా వార్తలు.
అవును.
సో వీటి వరకు చేరిన తర్వాత మరలా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా చేరాయి అని చెప్పేసి విడతల వారీగా వీళ్ళు ఎలా ఆర్గనైజ్డ్గా చేశారు, మద్యపాన నిషేధం అని చెప్పేసి అసలు ఏ విధంగా మద్యం స్కామ్ చేశారనేది ఈరోజు దేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసేలా చేశారు అని చెప్పేసి అయితే మనం చెప్పవచ్చు.
హ్మ్. అంటే మీరు అన్నారు కదా! jagan గారి పని అయిపోయిందని చెప్తున్నారు కదా! ఇంకా jagan గారి పేరు బయటపడలేదు కదా! సో ఎలాగంటారు?
ఇప్పుడు గోవిందప్ప బాలాజీని ఎవరండి అతను?
హ్మ్. భారతీ సిమెంట్స్.
అతను చిత్తూరు జిల్లాలో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక అతనికి కూడా జెడ్పీటీసీ పదవి తీసుకోవడం జరిగింది.
హ్మ్.
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. నాకు తెలిసి చిత్తూరు జిల్లా మొత్తం అతని కబంధ హస్తాల్లో ఉంటుంది అనేది దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అతను తన రిలేటివ్ అయినటువంటి, తన అనుచరుడైనటువంటి వ్యక్తికి పదవి ఇప్పించుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ అతనిని కాదని, ఎవరిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాదని govindappa balaji ఎవరైతే సిఫార్సు పంపించారంటే, ఎవరికైతే రెఫరెన్స్ ఇచ్చారో, ఈ ఇతరైతే మాకు పదవి కావాలని అతనికి ఇచ్చారు అంటే ఏ స్థాయిలో ఇతనికి ప్రాధాన్యత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఇటు భారతిరెడ్డి గారి దగ్గర అనేది ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
ఓకే.
సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఒక మద్యం స్కామ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
ఓకే.
సో నాకు తెలిసి దీంట్లో రాజకేశ్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా విచారణకు రావాలని చెప్పేసి ఒకవైపు సుప్రీంకోర్టు ధర్మాసనం ఇది హైకోర్టుకే ఇస్తున్నాము, సో విచారణకు నువ్వు తప్పక సహకరించాల్సిందేదే అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. మరొక వైపు govindappa balaji అరెస్టు, సో ఇంకొక అత్యంత సన్నిహితుడు ఇప్పుడు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు కంపెనీలు ఏ కంపెనీల ద్వారా ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఏ కంపెనీలో ఇతను ప్రధానంగా డైరెక్టర్గా ఉన్నాడు, ఎంతంత ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు కూడా హర్షారెడ్డి పేరు కూడా 2023 వరకు అదనపు డైరెక్టర్గా ఒక కంపెనీలో పనిచేశారు. సో అన్ని రకాల దృష్ట్యా ఈ మద్యం స్కాములో ఇరక్కపోనున్నారు, రాబోయే రోజుల్లో అరెస్టుల పరంపర జరుగుతుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Okay. Thank you.
నమస్తే.